హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు? అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి ముందుగానే. సో ఉగాది సందర్భంగా మరి స్పెషల్ వీడియో కావాలి కదా. ఎస్, ఇది చాలా స్పెషల్ అన్నమాట. సాధారణంగా బంగారం కళ్ళు మూసుకున్నా సరే మనం బంగారం నక్లీస్ అంటే గుర్తొచ్చే ఒక మోడల్ ఎప్పటికీ ఎవర్గ్రీన్గా ఉంటుంది. హారం అంటే ఒక మోడల్ గుర్తొస్తూ ఉంటుంది. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఎప్పుడు ట్రెండింగ్గా ఉండే ఒక మంచి గోల్డ్ సెట్ని మీకు చూపించబోతున్నాను. నెక్లెస్, హారము, బ్యాంగిల్స్, నల్ల పూసలు, అలాగే నా పుస్తల తాడు దగ్గర నుంచి సో ఫుల్ సెట్ అంతా మీకు చూపించబోతున్నాను.
బ్రైడల్కి.
ఫుల్ సెట్ అంతా కూడా మనకి ఎంతవరకు వస్తుంది, లైక్ అంటే ఎన్ని గ్రాముల్లో వచ్చేస్తుందో అంత సెట్ మీకు చూపించబోతున్నాను. అందుకనే ముందు బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలండి. అదే మన Mukunda jewellers Khammam. ఎందుకు అంటారా, విఏ స్టార్ట్ అవుతుంది ఇక్కడ 2 నుంచి 12%. మేకింగ్ ఛార్జెస్ లేవు. మేకింగ్ ఛార్జెస్ లేవు అంటే అంతకన్నా మంచి విషయం ఏదైనా ఉంటుందా చెప్పండి. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవన్నమాట. సో వెంటనే మీరు ఇచ్చేయచ్చు. లేదా ఒకవేళ ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్గా డిస్క్రిప్షన్లో మీకు ఫోన్ నెంబర్స్ ఉన్నాయండి. Kukatpally, Khammam, kothapet సంబంధించిన బ్రాంచెస్వి వాళ్ళకి మీరు కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి మీకైతే ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం చూడబోయేదాన్ని మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, డైరెక్ట్గా చూసేద్దాం రండి. హలో, ఎలా ఉన్నారు?
సార్ బాగున్నారు సార్.
నేను చాలా చాలా బాగున్నాను. వావ్, ఎంత బాగా చేసి పెట్టారండి రెడీగా. Thank you so much. So దీని గురించి ఒకసారి మనం వాళ్ళకన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే సార్, తప్పకుండా.
ముందు పాపిడి బిళ్ళ దగ్గర నుంచి వద్దాం.
ఇదంతా బ్రైడల్ కలెక్షన్ వస్తుంది sir, total set.
Bridal collection, okay.
పెళ్లి కూతురు మొత్తం ఈ సెట్ వెయిట్ వచ్చేసి మనకి 8 తులాలలో వచ్చేస్తుంది సార్.
మొత్తం సెట్ 8 తులాల్లోనే.
మొత్తం సెట్ వచ్చేసి 8 తులాలు.
ఒక్కసారి చూడండి, పాపిడి బిళ్ళ,
నెక్లెస్, హారము, నల్ల పూసలు, తాళి చైన్,
నెక్లెస్, హారము, నల్లపూసలు. నల్లపూసలకి ఇక్కడ చిన్న అమ్మవారు ఈ యొక్క సీజెడ్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
సీజెడ్ కాంబినేషన్, రూబీ కాంబినేషన్లో. అవును,
అండ్ అలాగే తాడు
తాళి చైన్ విత్ దానికి వచ్చేసి మనకి సూత్రాలతో సహా వచ్చేస్తుంది సార్.
ఎస్
సూత్రాలు విత్ వంకీ రింగ్స్, ఇయర్ రింగ్స్తో పాటు కంప్లీట్ సెట్ వచ్చేసి మనకి 8 తులాలలో వచ్చేస్తుంది.
మస్క్ వస్తుందమ్మా. 8 తులాల్లో వచ్చేస్తుంది.
అవును సార్,
ఒక్కసారి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. టోటల్ సెట్ చూసారు కదా మీరు. సో ఈ సెట్ అంతా కూడా ఈ సెట్ ఒక్కసారి నేను మీరు ఒకసారి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరంతా టోటల్గా సెట్ అంతా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మొత్తం 80 గ్రాముల్లోనే వచ్చేస్తుంది అంతే కదా. 8 తులాల్లోనే టోటల్ సెట్ వచ్చేస్తుంది.
అవును సార్,
మీరు ఆలోచించండి, అమ్మో పెద్ద హారం, మంచి హారం కొనాలంటే ఎన్ని గ్రాములు అవుతుందో, ఎన్ని తులాలు అవుతుందో, ఇవన్నీ ఆలోచించకండి. ఒకసారి ముకుందాకు వచ్చేసేయండి. అందులో ఇంత బ్యూటిఫుల్ సెట్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటే దీని తగ్గట్టే సెట్ మీకు అరేంజ్ చేసి ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మాకు 9 గ్రాముల్లో 10 గ్రాముల్లో కావాలి ఈ సెట్ అన్నా కానీ వీళ్ళు మీకు సెట్ చేసి ఇస్తారు.
9 తులాలు.
అదే 9 తులాలు, సారీ, ఒకసారి 9 తులాల్లో 10 తులాల్లో కూడా మాకు కావాలమ్మా, కొంచెం మీరు ఏమైనా అరేంజ్ చేయగలుగుతారని డెఫినెట్గా వాళ్ళు మీకు అరేంజ్ చేసి ఇస్తారనమాట.
అవును, తప్పకుండా.
ఓకేనండి, ఒక్కసారి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాపీ ఉగాది ముందుగానే మీకు. చూడండి ఎంత బాగుందో. సో మరి సపరేట్గా మరి ఈ నెక్లెస్ ఎంత అని అడుగుతారేమో కదా, ఒకసారి నెక్లెస్ గురించి చూద్దాం.
ఈ టికా వచ్చేసి మనకి 5 గ్రామ్స్ వరకు పడుతుంది సార్, 4.9 grams.
Okay okay,
ఈ నెక్లెస్ వచ్చేసి మనకి 13 గ్రామ్స్ 430 ఉంది.
30 grams పడుతుంది.
హారం వచ్చేసి మనకి 29.430 ఉంది, 430.
29.430. ఓకే.
బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి 5.530 ఉంది.
నల్ల పూసలు. ఓకే.
అవును సార్. తాళి చైన్ వచ్చేసి మనకి 20 గ్రామ్స్ ఉంది, 2 తులాలు.
బ్యాక్ 2 తులాలు తాళొచ్చు.
అవును.
ఓకే
ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి 4.750 గ్రామ్స్ వస్తుంది.
ఓకే.
ఈ Ring వచ్చేసి మనకి 3.3 గ్రామ్స్ వస్తుంది, 3.08 గ్రామ్స్.
కళ్యాణపు ring. Super. Okay
okay. ఇవి వచ్చేసి 1.5 గ్రామ్ 1.5 గ్రామ్ ఉండదు సార్ Pendant.
okay, super. చూసారు కదా, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకో సెట్ కూడా నేను చూపిస్తాను, అది మరి నెక్స్ట్ రంజాన్ స్పెషల్ అనుకోండి. సో ప్రస్తుతానికైతే ఈ వీడియో చూసినందుకు నచ్చినందుకు లైక్ చేయండి. ఇంకో సెట్ కోసం నెక్స్ట్ రోజు వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much watching. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దు, మర్చిపోకుండా చూడండి. మన దాంట్లో విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% మేకింగ్ ఛార్జెస్ లేవు. Mukunda jewellers మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much watching.